టీఎస్ఐఐసి స్థలాలకే ఠికానా లేదు. సీఎం రేవంత్ రెడ్డి మీరు దృష్టిలో పెట్టాల్సిందే. పటాన్ చెరువు టీఎస్ఐసిసి అధికారులు అంటే తమాషా కాదు. అధికారుల అండదండతో కోట్ల విలువైన స్థలాలను స్వాహా. అక్రమ నిర్మాణాలకు కేవలం నోటీసులు ఇచ్చి దౌర్భాగ్యం. 6 నెలలుగా అక్రమ నిర్మాణం కొనసాగుతున్నా పట్టించుకున్న అధికారి నిరుద్యోగ యువతకు ఉపాధి దొరికేనా? అక్రమ నిర్మాణాలను కూల్చి జోనల్ మేనేజర్ అనురాధ అక్రమాలపై విచారణ చేయాలని స్థానికుల డిమాండు.
చేయాలి.
దీని మీద ఒక శాఖ పెట్టు, మంచి లాభం ఉంటుంది, బెనిఫిట్ జరుగుతుంది. ఏం చేస్తారో అర్థం కాదు నీకు. అట్లా కమాండ్ లేదు,
అంత మోసం, దగ, కుట్ర అన్నీ ఉన్నాయి ఈడ, లేనిది ఏం లేదు.
లేదు. ఏముందో ఏముందో.
ఇక ఇవి ఇలా పత్రికల వార్తలు.
విద్యపై మాత్రం దృష్టి పెట్టాలని మేము అడుగుతున్నాం అందరూ.
విద్య పైన పెట్టండి. రెన్యువల్ లేని స్కూళ్ళ విషయంలో కూడా డీవోతో ఈరోజు మాట్లాడి అసలు ఏమైంది, ఏంది కథ, మరి ఏమైనా ఇస్తుర్రా మేడం ఏంది అనేది అడుగుదాం. మేడ్చల్కి సంబంధించింది ఈ అన్ని జిల్లాలు ఎంబడి పడదాం.
అవును, ఆడు అన్ని జిల్లా వరుస పెట్టాలి.
ఇక చూసినావు కానా విద్యా వైద్యం గురించి కొడితే కొట్టుర్రా నాయన, కానీ చేసే పని అయితే ఆపయ్యా అంతే.
మన అదే పని, విద్యా వైద్యం రెండే ఖచ్చితంగా చేస్తాం అది.
ఖచ్చితంగా చేసే పని మాత్రం చేస్తాము. అయితే విద్యా వైద్యం గురించి మాత్రం పట్టించుకోవాలి ఖచ్చితంగా, వినేటువంటి ప్రసక్తే లేదు. ఇన్ని వేల స్కూళ్ళు డబ్బులు పుట్టగొడుగుల్లాగా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తింటురు కదా, మరి ఎందుకు పట్టించుకోరు?
ఇంకొకటి ఇంజనీరింగ్ కాలేజీలలో కూడా దౌర్భాగ్యం, ఎందుకంటే ఫీజులు చాలా ఎక్కువగా ఉన్నాయన్న ఇంజనీరింగ్ కాలేజీలో కూడా.